కోసం ఇరవై ఐదు వందల కోట్లు పెట్టి పదిహేను వందల కోట్లు ఖర్చు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే IT department ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు పెట్టి ఐదు వందల కోట్లుగా కనిపిస్తూ ఉంది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నలభై వేల ఎనభై కోట్లు పెట్టి డిసెంబర్ నాటికి ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పదకొండు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లు పెట్టి ఇట్లా సార్ డిసెంబర్ నాటికి పోయిన బడ్జెట్ని రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల బడ్జెట్ ఏదైతే పోయినసారి పెట్టుకున్నామో దాంట్లో డిసెంబర్ నాటికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి మనం అరవై శాతం దాటి ఖర్చు పెట్టలేకపోయినాం సార్. అంటే అన్ యావరేజ్గా ఒక మూడు నెలలకు కేవలం ఇరవై శాతం చొప్పున పెట్టుకుంటూ రాగలిగినాం. ఆ తర్వాత మూడు నెలలకు కూడా ఇరవై, అంటే నాకు తెలిసి ఎనభై శాతం మాత్రమే ఖర్చు చేయగలిగినాం అనేటువంటిది గత బడ్జెట్ లెక్కలు చెప్తున్నటువంటి లెక్కలు అధ్యక్ష. సార్ మనకున్నటువంటి అంచనాలు మనకు తెలిసిపోయింది, అప్పులు మనకు తెలిసిపోయింది, ఖుద్దు ముఖ్యమంత్రి గారే చెప్పినారు కూడా. ఎందుకంటే ఆయన ఓపెన్గా మాట్లాడే మనిషి కాబట్టి ఊపర్ షేర్వాణి అందరు పరిశాన్ అనేటువంటి మాట ఆయన కూడా చెప్పిండు. ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా ఈసారి మూడు లక్షల పైచిలకు బడ్జెట్ పెడితే అందులో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కానీ రెవెన్యూ రిసిప్ట్స్ కానీ ఇవన్నీ ఎక్కడ కూడా మ్యాచింగ్ కనిపిస్తలేవు అధ్యక్ష, ఎక్కడ కూడా పొంతన కనిపిస్తలేవు. ఇది ఫుల్ఫిల్ చేయగలుగుతామా లేదా అనేటువంటి పరిశాన్ కనిపిస్తూ ఉంది అధ్యక్ష. సో రాష్ట్ర ప్రభుత్వం వాటిని ఎట్లా చేస్తుందో మరి చూడాల్సినటువంటి అంశం అధ్యక్ష. ఇప్పటికే అంటే ఒక బడ్జెట్ అయిపోయింది, రెండో బడ్జెట్, ఈ బడ్జెట్ వచ్చే ఏడాది మార్చి వరకు మనకి ఈ బడ్జెట్ కనిపిస్తుంది. అంటే దాదాపు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల కాలం అయిపోయింది అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో సగం మేనిఫెస్టో ఖతం అయిపోయింది, ఇక మిగిలింది సగం సజీవంగా ఉంది. ఆ అది కూడా ఎప్పుడైపోతుందో చూడాలి అధ్యక్ష. అధ్యక్ష ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి కొన్ని అంశాలను తమరి ముందు ఏకరువు పెడతా అధ్యక్ష. ఇక్కడ డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు రాష్ట్ర ప్రభుత్వం పెంచింది అధ్యక్ష. సరే, ఈ పేద పిల్లల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో కొంత ఎంతో కొంత కన్సర్న్ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం మాట్లాడుకోవాలి అధ్యక్ష. పెంచినటువంటి ఛార్జీలు ఇవి ఎంతవరకు ఈ పిల్లలకు సరిపోతాయి, ఎంతవరకు అనేది ఒకసారి చూస్తే, క్షమించాలి అధ్యక్ష. డైట్ ఛార్జీలు మూడో తరగతి నుంచి ఏడో తరగతి వాళ్లకు గతంలో తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటే పదమూడు వందల ముప్పై రూపాయలు చేసినారు అధ్యక్ష. ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి వరకు పదకొండు వందలు ఉంటే పదిహేను వందల నలభై రూపాయలు చేసినారు అధ్యక్ష. ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు పదిహేను వందల రూపాయలు ఉంటే ఇరవై ఒక వందల రూపాయలు చేసినారు అధ్యక్ష. ఇక్కడ అధ్యక్ష డైట్ ఛార్జీలకు సంబంధించినటువంటి అంశాన్ని ఒకసారి చూస్తే ఇక్కడ గతంలో అధ్యక్ష ఏడేళ్ల క్రితం పెంచారు అధ్యక్ష. ఆ తర్వాత మళ్ళీ ఏడేళ్ల తర్వాత ఈ ప్రభుత్వం పెంచింది. ఏడేళ్ల కింద కోడిగుడ్డు ధర ధర మూడు రూపాయల అరవై పైసలు ఉండే అధ్యక్ష. ఇవాళ ఆరు రూపాయలు అయింది అధ్యక్ష, అంటే డబల్ అయిపోయింది అధ్యక్ష. కందిపప్పు అధ్యక్ష అప్పుడు యాభై రూపాయల కిలో ఉండే అధ్యక్ష, ఇవాళ నూట ఇరవై రూపాయలు అయింది అధ్యక్ష. ఇలా ఏది వంట నూనె అప్పుడు డెబ్బై ఉంటే ఇప్పుడు నూట యాభై అయింది అధ్యక్ష. ఉప్పు పదిహేను ఉంటే ఇరవై ఐదు అయింది. ఇట్లా ధరలన్నీ రెట్టింపు అయిన తర్వాత ఇప్పుడు మనం పెంచినటువంటి రెట్టింపు ఎంతవరకు సరిపోతుంది అనేది మన ప్రభుత్వం ఆలోచన చేయాల్సి ఉండే అధ్యక్ష. ఇవాళ రెండు వందల శాతం పెంచినామని చెప్తున్నారు అధ్యక్ష, దాన్ని ఆరు వందలు పెంచినా ఎవరు అడ్డుకోరు అధ్యక్ష. ఎందుకంటే పేద పిల్లలు చదువుకునేటువంటి ఒక కార్యక్షేత్రం కాబట్టి దాన్ని ఇంకా కొంచెం పెంచుకుంటే ఈ ఈ బడ్జెట్లో అంచనాలు ఏమైనా పెంచుకునేటువంటి అవకాశం ఉంటే ఇగో ఇక్కడ మాత్రం ఈ పేద పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు ఎవరైతే పేద వర్గాలు చదువుతారో ఇక్కడ పెంచుకునేటువంటి అవకాశం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయమని సూచన చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష కాస్మెటిక్ ఛార్జీలు అధ్యక్ష,